4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి అరటికాయ తాలింపుకి. పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఆనియన్, అల్లం వెల్లుల్లి ముద్ద, కొంచెం పసుపు పొడి, కరివేపాకు, ధనియాల పొడి స్పూన్. ధనియాల పొడి వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలి. 3 అరటికాయలు తీసుకున్నాను. ఉప్పు పసుపు వేసి నీళ్ళలో కోసి ముక్కలుగా రౌండ్ రౌండ్గా వేసి పెట్టుకున్నాను. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ నీళ్ళతోనే ఉడికిపోతుంది. ఇంకొంచెం నీళ్ళు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్. మిరప్పొడి వేసుకోవడం లేదు, ఒట్టి మిరియాల పొడి ఒక అర స్పూను. మీకు కారం తగినంత వేసుకోండి. అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. పప్పు చారులోకి, పప్పులోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.